TV95 news కి స్వాగతం. గిద్దలూరు హిందూ సమ్మేళనం విజయవంతం చేయండి. గిద్దలూరు పట్టణంలో డిసెంబర్ నెల 1వ తేదీన హిందూ సమ్మేళనం హైవేలో పోలంరెడ్డి బాలకృష్ణ స్థలంలో జరుప తలపెట్టిన హిందూ సమ్మేళనం విజయవంతం చేయాలని ఈ సమావేశానికి కార్యక్రమ నిర్వహణకు సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సమర సత్తా జిల్లా అధ్యక్షులు సురే కృష్ణారావు, జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు భవనాసి వెంకటరామాంజనేయులు, గిద్దలూరు పట్టణ అధ్యక్షులు అపిశెట్టి ఉదయశంకర్, బ్రహ్మానందరెడ్డి, విశ్వ హిందూ పరిషత్ మంత్రి నాయక్, పొలంరెడ్డి బాలకృష్ణారెడ్డి, ఆశులాల్ వ్యవస్థ ప్రముఖ పాల్గొనడం జరిగింది. ఈ సమావేశ ముఖ్య ఉద్దేశం హిందూ ఐక్యత కోసం పాటుపడడం, మినీ సమ్మేళనం విజయవంతంలో ప్రతి హిందూ తప్పనిసరిగా పాల్గొని విజయవంతం చేయాలని కోరడం జరిగింది.
విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో జనవరి 5వ తేదీన జరగనున్న హైందవ శంఖారావం మహాసభకి మద్దతుగా గిద్దలూరు మండలం గిద్దలూరు పట్టణంలో శ్రీ పోలంరెడ్డి బాలకృష్ణారెడ్డి గారి ఖాళీ స్థలంలో డిసెంబర్ 1వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకి హిందూ సమ్మేళన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అయ్యప్ప స్వామి భక్తులు, హనుమాన్ భక్తులు, భవానీ మాత భక్తులు, శివస్వామి భక్తులు, గోవింద భక్తులు, అన్ని స్వామీజీల భక్తులు మరియు హిందూ సంఘాలు, దేవాలయాల కమిటీ సభ్యులు, హిందువులందరూ కూడా పాల్గొని హిందూ సమ్మేళనాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.